మొదటగా మర్యాదగా మాట్లాడే ప్రస్తావన తీసుకొస్తే కూడా బాగుంటా ఉండే నేను నిన్ను కాదు సార్ వారినట్ట ఉన్నా ఈరోజు ఈ గౌరవ సభ్యులకు ఈ రోజు ప్రస్తావన చేసినప్పుడు మీ మీ పార్టీ సమావేశాల్లో నా వెంకటరమణారెడ్డి రెడ్డి గారిని కోరుతా ఉన్నాను మీ మీ పార్టీ సమావేశాల్లో మీకు సంబంధించిన మీ సీనియర్ నాయకులను కూడా కోరండి ఫస్ట్ పుట్టి యుర్ ఆర్డర్ పుట్టి యుర్ హౌస్ ఆర్డర్ ఇన్ ఫస్ట్ కేసులో దన్ తర్వాత ప్రస్తావన తీసుకొద్దాం 10 మందికి చెప్తాం నేమేతే తప్పకుండా చెప్తా ఉన్నాం ప్రజాస్వామికంగా మర్యాదపూర్వకంగా గౌరవంగా గౌరవ సభ్యల ఉందత్వాన్ని కాపాడే కార్యక్రమాల్లో ఎక్కడు కూడా వెంకడక ఉన్న ముందుకు తీసుకెళ్తామని గౌరవ శాసనసభపతి ముందర ముందర పెడుతా ఉన్నోండి శ్రీ జాఫర్ హుస్సేన్ గారు హానరబుల్ స్పీకర్ సర్ aapka bahut bahut shukriya jo mujhe ye mauka diya hai sir mera sawal seedhe ye hai ki ghmc ke andar सैनिटेशन का सबसे बड़ा प्रॉब्लम चल रहा है सर यहां तक के ना गार्बेज लिफ्टिंग प्रॉपर है सर ना स्वीपिंग प्रॉपर है सर क्योंकि आप देखते हैं कि स्वीपिंग स्टाफ कम की तरफ से एक लोकलिटी के अंदर बाइलेंस में वेक में एक बार स्वीपिंग हो रही सर तो मेरा आपके जरिए से सीधा मिनिस्टर साहब को यह सवाल है कि सर आज हम जीएचएमसी ग्रेटर हैदराबाद म्यूनसिपल कॉर्पोरेशन का सराउंड एरिया बढ़ा रहे हैं जरूर है सर मगर जो एग्जिस्टिंग एरिया है उसके अंदर ना प्रॉपर सैनिटेशन लिफ्टिंग है सर गार्बेज की ना स्वीपिंग बराबर है उसके अलावा सर स्ट्रीट लाइट का भी सेम पोजिशन है सर तो मैं आपके जरिए से हुकूमत को यह कहना चाहता हूं इसके ऊपर न सिर्फ तवज्जो देने की जरूरत है पब्लिक के हेल्थ का भी ख्याल रखने की है सर। और एक अहम बात यह है सर। आने वाला के काम आने से पहले हो और हमारे जो जगने की रात है शबे मेरा शब बारात और शब खा भी इंतजाम करना सर और ग्रेवयार्ड की साफ सफाई बेतहा जरूरी है यह कहना चाहता हूं कि इसके ऊपर खास तौर से तवज्जो दीजिए क्योंकि कमिश्नर जीएचएमसी साहब भी यहां पर मौजूद है मेरी आपके जरिए से उनको भी रिक्वेस्ट है कि इस पे तवज्जो देने की जरूरत है सर बहुत बहुत शुक्रिया नोट जेस को नक्ष विधम गौरव सभ्युन अधिकार आदेश जरूरत अध्यक्ष मालय निजर्ग విశాలంగానే జనాభాలో పెద్దది ఎనిమిది మండలాలను అధ్యక్ష గత ఇరవై సంవత్సరాలుగా రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పి చాలా ఉద్యమాలు చేసినాం ఆ రోజు కూడా మేము మాట ఇచ్చడం జరిగింది దయచేసి ఆలేరు మండల కాన్షియస్ని రెవెన్యూ డివిజన్ చేయాలని కోరుతూ అదేవిధంగా పెద్ద మండలాలు అక్కడ రాజాపేట పెద్ద మండలం ఉన్నటువంటి రంగత్పురాన్ని కూడా మండలం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ముఖ్యంగా మొన్న ఏదైతే సర్పంచ్ ఎలక్షన్లో గ్రామాలు తిరిగేటప్పుడు కొన్ని గ్రామాలకు ఆమ్లెట్ ఉన్నటువంటి గ్రామాలకు అక్కడ డీలర్ షాపులు ఆమ్లెట్ విలేజ్లో రేషన్కు చాలా ఇబ్బంది పడుతున్నారు వృద్ధులకు ఆయా గ్రామాలలో ఆమ్లెట్ విలేజ్లో కూడా మనం సబ్సెంటర్లు పెట్టి డీలర్ ద్వారా రేషన్ ఇస్తే అందరికీ రేషన్ అంత అధ్యక్ష ఏదైతే మనం బియ్యం ఇచ్చిన తర్వాత ఆ రేషన్ కూడా వృద్ధులు అందరు కూడా తీసుకుంటారు కాబట్టి దయచేసి ఆమ్లెట్ విలేజ్లో కూడా రేషన్ షాపులు పెడితే బాగుంటుందని తెలియజేస్తూ అధ్యక్ష మా వెనుకబడ్డ ఆలయను అన్ని విధాల మన గౌరవ ముఖ్యం ద్వారా అభిద్రం ముందుకు తీసుకుపోతున్నాం దాని ద్వారా ఒక రెవెన్యూ డివిజన్ అయితే అక్కడ చిరకాల కోరిక నెలబడుతుంది కాబట్టి స్వభవ మీ ముందు వస్తున్న ఆలయను రెవెన్యూ డిజన్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష అధ్యక్ష నోట్ చేసుకోవడం జరిగింది థ్యాంక్ యూ సార్ మన రాష్ట్రంలో సింగరేణి ప్రధానమైనటువంటి సంస్థ బహుశా రాష్ట్రంలో అత్యంత పెద్ద పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ అది సింగరేణిలో ఇవాళ కార్మిక వర్గంలో పూర్తిగా అసంతృప్తి చోటు చేసుకుని ఉన్నది వివిధ కారణాల వల్ల వీటిని సరిదిద్దటానికి ప్రభుత్వం సంబంధిత మంత్రులు కానీ లేదా ఆ ప్రాంతంలో సింగరేణి కార్మికులతో సంబంధం ఉన్న నియోజకవర్గాల ప్రతినిధులు కానీ వాళ్ళందరితో కలిసి ఒక మీటింగ్ ముఖ్యమంత్రి గారే స్వయాన ఏర్పాటు చేస్తే ఆ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది లేకుంటే సింగరేణి కూడా కొద్ది రోజుల్లోనే కనుమరుగై మొత్తం ప్రైవేట్ పరమయ్యేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి అధ్యక్ష దానికి సంబంధించి కొన్ని అంశాలు సమయం తీసుకోకుండా నేను పాయింట్ వైజ్గా చదివి త్వరలో ముగిస్తాను అధ్యక్ష ఒకటి అక్కడ మెడికల్ పద్ధతి ఒకటి ఉండేది అంటే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కొరకు అఫ్ కోర్స్ అది అంత ఉన్న ప్రభుత్వం చంద్రబాబు గారు తీశారు వాస్తవమే మళ్ళా మళ్ళా కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు అది అది ఇప్పుడు సరైన పద్ధతుల్లో అమలు చేయట్లేదు అధ్యక్ష సరైన పద్ధతులు అది దాన్ని చేయబోటం వలన కార్మిక వర్గంలో చాలా అసంతృప్తి ఉంది అదేవిధంగా ఇప్పుడు వయసు నలభై ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు పెంచారు కారుణ్య నియామకాలు దాన్ని వివిధ కారణాలతో ఎలో చేయట్లేదు మెడికల్ బోర్డు కూడా పేరుకి నేమ్ సేక జరుపుతున్నా తప్పితే కార్మికుల పిల్లలకి అవకాశం కల్పించట్లేదు సొంత ఇంటి పథకం లేదు అక్కడ దానికోసం చిన్న చిన్న పరిశ్రమలే సొంత ఇళ్ళు కట్టిస్తున్నారు అలాగే మారు పేర్ల మారు పేర్ల సమస్య పరిష్కారం మారు పేర్లతో ఆ రోజుల్లో ఎక్కేవాళ్ళు వాళ్ళ పిల్లలు ఇవాళ అన్యాయం అవుతున్నారు వాళ్ళకి అవకాశం కల్పించాలి అలాగే నూతన గనుల ఏర్పాటుకు సంబంధించి మనం సరే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి ఆ యాక్ట్ వల్ల మన సింగరేణికి వచ్చే మైన్స్ ప్రైవేట్ వాళ్ళకి వెళుతూ ఉన్నాయి సరే ఆ సాధ్య మేరకు సింగరేణి వాటిని సంపాదించుకోవాలి సంపాదించుకున్న తర్వాత అక్కడ బొగ్గు అనేది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకుండా సింగరేణి కార్మికులు చేయాలనే నిబంధన ఉంది దాన్ని ఉల్లంఘిస్తున్నారు అధ్యక్ష అది ఆ బొగ్గు వరకైనా సింగరేణి కార్మికులకు అవకాశం ఇవ్వాలి అలాగే సింగరేణికి దాదాపు నలభై మూడు వేల కోట్ల బకాయిలు జన్కో సంస్థ ఉంది అధ్యక్ష అది దాన్ని ఏదోటి పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది అలాగే సింగరేణి కార్మికులకు సంబంధించి పెరుక్స్ అని ఉంటుంది అధ్యక్ష దానిపైన కోల్ ఇండియాలో వాళ్ళకి ట్యాక్స్ రిఫండ్ చేస్తున్నారు మన దగ్గర లేదు అధ్యక్ష అలాగే సింగరేణిలో రాజకీయ జోక్యం తరచు ఎక్కువ అవుతుందనే ఒక విమర్శ కార్మికుల నుంచి వస్తుంది ఈ అన్ని అంశాలపైన నేను మీకు నోట్ కూడా వివరంగా ఇస్తాను దానిపైన ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేసి ఆ సమస్యలను పరిష్కరిస్తే మనకున్నటువంటి ఏకైక అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అది దాన్ని కాపాడుకోవచ్చు అని తెలియజేస్తూ మీకు ధన్యవాదాలతో సెలవు అధ్యక్ష నోట్ చేసుకోవడం జరిగింది సభ్యులు చెప్పినటువంటి అంశం అధ్యక్ష మా హుజరాబాద్ నియోజకవర్గంలో కల్వల ప్రాజెక్ట్ అని మానకొండూరు కాన్స్టిటెన్సీలో వస్తుంది బార్డర్లో దాని కింద ఆరు ఏడు వేల ఎకరాలు వస్తుంది దాన్ని ఇరవై ఇరవై మూడులో భారీ వర్షాలతో పడ్డప్పుడు ఆ ప్రాజెక్ట్ అనేది కొట్టుకపోయింది చాలా సంవత్సరాలది ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో డెబ్బై కోట్ల రూపాయలతోని డిపిఆర్ చేసి పంపడం జరిగింది ఇప్పటిదాకా పెండింగ్ ఉంది దయచేసి గౌరవ ఇరిగేషన్ మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఉన్నాను ఆ ప్రాజెక్ట్ని దయచేసి శాంక్షన్ చేసి కంప్లీట్ చేస్తే కింద రైతులకి ఆరేడు వేల ఎకరాల ఆయకట్టు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా అధ్యక్ష మొన్న నా నియోజకవర్గంలో చెక్ డ్యామ్ని రాఘవ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్ట్ చేసింది కాంట్రాక్టర్ తనుండే దాన్ని బాంబు పెట్టి పేల్చేయడం జరిగింది ఎట్లయితే మేడిగడ్డను బాంబెట్టి పేల్చినరో ఇవాళ తణుగుల చెక్ డ్యామ్ని కూడా బాంబు పెట్టి పేల్చిడు అది నేను చెప్పింది కాదు అధ్యక్ష అది ఏం జరిగింది కాదు ఏ అధ్యక్ష సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు tá pra